చూడండి, పార్ట్ 2 తీస్తానన్నాను కదా ఫ్రెండ్స్, ఇక్కడే రాళ్ళు పెట్టిపోయినాను. పార్ట్ 2 ఇక్కడే తీస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుందో. ఎంత ఏరంతా తిరుగుతున్నాను ఫ్రెండ్స్ నన్ను. చూడండి ఎట్లా ఎట్టుంది ఏరంతా. ఏరంతా తిరిగి ఈరోజు అన్ని రాళ్ళు ఏరాను. ముందు పెట్టిన రాళ్ళు, ఇప్పుడు రాళ్ళు అన్నీ చూపిస్తాను మీకు. చూడండి, మళ్ళా ఎప్పుడో ఏరి ఎప్పుడో తీసారనుకోబాకండి. ఈరోజే ఏరాను. ఈరోజు అన్నీ పార్ట్ 1లో కానీ పార్ట్ 2లో కానీ పెడుతున్నాను ఫ్రెండ్స్. వీడియోలోకి ఎంత ముందు లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి friends. Please like, share, subscribe friends. చూడండి, ఇంకా చూడండి చూడండి. ఇప్పుడు పార్ట్ 1లో పార్ట్ 2లో పెట్టే రాళ్ళన్నీ మీకు చూపించేస్తున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే నాకు ఈరోజే దొరికాయి కాబట్టి అన్ని రాళ్ళు అన్నీ చూపిస్తున్నాను. కొండ చూడండి ఎంత పచ్చ పచ్చగా ఎంత బాగుందో. ఆహా, పచ్చని చెట్లు చూస్తుంటే. ఇద్దో మీకు చూపించిన రాయి చూశారు కదా. విధంగా ఇప్పుడు నాకు ఇంకా వస్తుంటే ఇది కూడా దొరికింది ఫ్రెండ్స్. చూశారుగా, ఈ రాయి దొరికింది. ఈ రాయి చూడండి ఫ్రెండ్స్ ఎట్టుంది, సూపర్గా ఉంది కదా. చూడండి, బ్లాక్ రాయి అయినా ఎంత బాగుందో. ఇది చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుంది రాయి, చాలా బాగుంది కదా. అందుకే ఫ్రెండ్స్ ఎండ పోయేటట్టుంది ఎందుకు అని ఇక్కడే ఇంకొంచెం దూరంలో రాళ్ళు పెట్టిన చోటుకు వచ్చి ఈడ తీసేస్తున్నాను. చూడండి ఎంత బాగుంది. ముందు భాగంలో మీకు పెట్టిన రాళ్ళు ఫ్రెండ్స్ ఇవి చూడండి. ఇవి కూడా నా దగ్గరే ఉండి చూడండి, అన్ని రాళ్ళు చూడండి, బ్లాక్ రాళ్ళు అన్నీ. ఇది చూడండి ఫ్రెండ్స్, బాగా డైమండ్ లాగా ఉంది, జారిపోతుంది. ఎంత బాగుందో, నల్లంగా మెరుస్తూ చూశారు కదా, చాలా బాగుంది కదా. ఇది చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో. ఈరోజు నాకు వజ్రాల వేటలో దొరికిన మంచి స్వచ్ఛమైన రాళ్ళు ఫ్రెండ్స్ ఇవన్నీ. కానీ దీంట్లో డైమండ్ ఉందో లేదో మీరే చెప్పాలి. చూడండి ఎంత బాగుండే రాళ్ళన్నీ. చూడండి ఫ్రెండ్స్, ఏట్లో వానలు పడినప్పుడు రావాలి ఫ్రెండ్స్, అప్పుడైతే మంచి మంచి స్టోన్స్ దొరుకుతాయి. మొన్న కూడా ఒక పిల్లోడు నాకు స్టోన్స్ దొరికింది, మంచి జమ్స్ రాయి దొరికింది, నేను ఎంతకు అమ్మానని చెప్పిండు. ఎంతకు రాయన చెప్పంటే రేట్లు కూడా చెప్పడం లేదు ఫ్రెండ్స్, ఎందుకంటే యూట్యూబ్లో పెట్టేస్తామని వాళ్ళకి ప్రాబ్లం అయిపోతాయని అందుకు చెప్పడం లేదు వాళ్ళు. చూడండి, ఇలాంటి రాళ్ళు అయితే చాలా ఉండేవి ఫ్రెండ్స్, దొరుకుతూ ఉంటాయి. కానీ ఇలాంటి రాయి ఇంతవరకు దొరకలేదు ఫ్రెండ్స్ నాకు. చూశారు కదా, ఇదే ఈ రాయి. 2-3 కలర్లు కలిసి ఉన్న రాళ్ళు ఫ్రెండ్స్ ఇవి. కానీ డైమండ్ కాదనుకోండి. చూడండి రాయి ఇది చూడండి ఫ్రెండ్స్, చూడండి. అంతే ఫ్రెండ్స్, ఇలా ఉండే రాళ్ళన్నీ అంతే. చూడండి, దొరికిన రాళ్ళు దొరికినట్టు మీకు చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఏదో అన్నీ హైలైట్ కాకపోయినా కొంచెం నా శక్తి వరకు చూపిస్తున్నాను ఫ్రెండ్స్ మీకు. ఒక సరదాగా చూస్తున్నాను. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసే ప్రతి లైక్, సబ్స్క్రైబ్ ఒక్క పేదవాడికి అన్నం పెడుతుంది ఫ్రెండ్స్. ఒక్క టూర్ కంటే రోజుకు 100 రూపాయలు అంట ఫ్రెండ్స్. అంటే బొమ్మలన్నీ కనపడి అందరు పెడుతున్నారు చిన్న మంచి మంచి రాళ్ళన్నీ. అలాంటి ఒక యాప్ ఉందంట, అది వారానికి 700 అంట ఫ్రెండ్స్. అది తీసుకోవడం కూడా నాకు ఇష్టం లేదు, ఎందుకంటే డబ్బులు పోతాయని కాదు ఫ్రెండ్స్. ఆ 700 ఉంటే 10 మంది కడుపు నిండా అన్నం పెట్టవచ్చు. ఆ దేవుడు ఎప్పుడు సక్సెస్ చేస్తే అప్పుడే చేయను అనుకొని నేను అందుకే తీసుకోవడం కూడా మానేసినాను. అది యాప్లో ఉంటే మంచి మంచి రాళ్ళన్నీ వీడియో మీద కనపడి మంచి యూస్ వస్తాయి అంటున్నారు. కానీ ఆ డబ్బు కడుపు నింపితే ఇంకొకరి ఆకలి తీరుతుంది కదా. 10 మంది ఆకలి తీరితే పోనీయండి, నాకు ఆలస్యంగానే రానియండి, నాకు కావాల్సింది ఇదంతా చేస్తున్నది వాళ్ళ ఒకరికి మంచి జరగాలని కదా ఫ్రెండ్స్. అలాంటప్పుడు నేను అంత డబ్బు ఖర్చు పెట్టి తీసుకోవడం నాకు ఇష్టం లేదు ఫ్రెండ్స్. అది కొంచెం ఆలోచించండి. ఆలోచించి మంచి మంచి స్టోన్స్ మీకు చూపిస్తున్నాను కదా ఫ్రెండ్స్. మంచి అన్నీ ఇంకా నా శక్తి వరకు ఎక్కడికి పోరాడి మంచి మంచి చూపించాలని చూపిస్తున్నాను ఫ్రెండ్స్ మీకు. చూడండి, ఏదో సరదాగా చూస్తున్నాం అనుకొని ఒక్క లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసే ప్రతి లైక్, ప్రతి షేర్, సబ్స్క్రైబ్ ఇంకొకరి కడుపు నింపుతుంది. చూడండి, ఆ మాత్రం చేయలేరా ఫ్రెండ్స్? నేనేమన్నా ఏమడిగాను మీకు? ఒక్క లైక్, షేర్, సర్ప్రైజే కదా. మీరిచ్చే ప్రతి లైక్, షేర్, సర్ప్రైజ్ ప్రతి ఒక్కరికి ఒక్కొక్కరికి అన్నం పెడుతుంది. చూడండి, ఒక్కరికి హెల్ప్ చేస్తున్నా అనుకొని మంచి పని కోసం తోడుగుంటా అనుకొని చేయండి ఫ్రెండ్స్. చూడండి, ఈరోజైతే నాకు పార్ట్ 1 పార్ట్ 2లో దొరికిన రాళ్ళు ఫ్రెండ్స్. ఇవన్నీ ఒకేసారి చూపించేస్తున్నాను మీకు. చూడండి ఎంత బాగుంది కదా ఇది. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుంది ఫ్రెండ్స్, ఇది చాలా బాగుంది అనుకొని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, మీ అందరి ఆదరణతో ఆశతో ఒక మంచి పని కోసమే నేను తపన పడుతున్నాను ఫ్రెండ్స్. నాకు ఈసు రావడం లేదనో అది ఇది రావడం లేదని బాధ లేదు, కానీ ఒకరికి సాయం చేయలేకపోతున్నా అనేదే ఒక బాధ ఫ్రెండ్స్ నాకు, అంతే. మీరు కూడా కొంచెం సాయం చేయండి. నేను చేస్తుందా అనుకొని అనుకోవద్దు ఫ్రెండ్స్, చేస్తాను, అది నేను మీకు చెప్పే చేస్తాను. చూడండి, ఈ రాళ్ళు అయితే ఈరోజు వీడియోలో పార్ట్ 1లో పార్ట్ 2లో దొరికిన రాళ్ళు ఫ్రెండ్స్. ఇవన్నీ చూస్తున్నారు కదా. ఇంతకన్నా లేదు, పొద్దు కూడా పోతుంది ఫ్రెండ్స్. ఎంతసేపు అయింది వచ్చి నేను పోతాను. ఇది చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉంది ఈ రాయి, చాలా బాగుంది కదా. చూడండి, ఇంకోసారి చూసుకోండి ఎంత బాగుందో మీకే తెలుస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఇంకొకసారి లొకేషన్ చూసుకోండి. మా లొకేషన్ ఎంత చూసినా చూడాలనిపించే లొకేషన్ ఫ్రెండ్స్. మంచి మంచి లొకేషన్లు, మంచి మంచి చూడండి ఎంత బాగుందో. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, దొరికాయి. ఇది దొరికింది ఫ్రెండ్స్. ఇది ఏం దొరికాయి, ఇక్కడే దొరికాయి ఫ్రెండ్స్. ఎందుకంటే మంచి రాళ్ళు దొరికితే నేను మీకు గట్టిగా చెప్పేదాన్ని.